ఈరోజు ఆశా వర్కర్ల పైన దాడి చేసిన విషయంలో ఒక ఆమె ఉస్మానియా హాస్పిటల్లో చేరడం జరిగింది. చాలా సీరియస్ ఉందని చెప్పి ఇక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఆశా వర్కర్లతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క, ఏంటి, ఏమైంది, ఎందుకు మీ పైన పోలీసులు చేతి వేయాల్సి వచ్చింది?
అసలు ఏం జరిగిందంటే, మేము అక్కడ ఉన్న అధికారులతో నేను రాగానే అక్కడ గ్యాదర్ అయినప్పుడే చెప్పాను, 12 గంటల వరకు మాకు సమయం ఇవ్వండి సార్, 12 గంటలకు మేము ఒక మెమోరాండం ఇచ్చి వెళ్తామని చెప్పిన. వాళ్ళ కూల్గా చెప్పిన నేను. ఏంటి అని అంటే, ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. సమావేశాలలో congress ప్రభుత్వం మాకు ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో 18,000 ఇస్తా, ఉద్యోగ భద్రత కల్పిస్తా అని చెప్పి పెట్టడం జరిగింది. వాటికి సంబంధించి ఈరోజు మా అధికారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి, వినతి పత్రం ఇచ్చి, మీడియా ద్వారా ఆ విషయాన్ని బయటికి తీసుకొచ్చి సమావేశాలలో అసెంబ్లీలో మా గురించి మాట్లాడతారనే ఒక నమ్మకంతో బయటికి తీసుకురావాలి, చర్చ జరగాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు అక్కడికి రావడం జరిగింది. 12 గంటలకు మేము వినతి పత్రం ఇచ్చి వెళ్ళిపోతామని కూడా నేను నా స్వయంగా నేనే చెప్పడం జరిగింది అక్కడ ఉన్న అధికారులు. కానీ ఇంకొక 5 నిమిషాల సమయం ఉండగానే అందరినీ ఎక్కడికక్కడ చెల్లా చెదరు చేస్తూ లాగి పడేస్తూ డీసీఎంలలో పడేయడం జరిగింది. అక్కడున్న నేను, ఇంకొక రహీంబి అనే ఇంకొక అమ్మాయి, ఇంకొక అక్క, ముగ్గురు అక్కడ పడిపోవడం జరిగిందంట. డీసీఎంలో పడేసే తరుణంలో మమ్మల్ని సగం సగమే కాళ్ళు బయటికే ఉన్నాయంట. మగ పోలీసులు, ఆడవాళ్ళు కాదు, మగ పోలీసులు మమ్మల్ని లాగి డీసీఎంలో పడేసి అది సగం కాళ్ళు బయట ఉండగానే డోర్ పెట్టారంట.
అంటే అక్కడ లేడీ కానిస్టేబుల్స్ లేరా మిమ్మల్ని డీసీఎం లెక్కేసేటప్పుడు?
ఉన్నా కూడా ఒక్కరు మాత్రమే నన్ను పట్టుకున్నారంట మహిళా కానిస్టేబుల్, మిగతా నలుగురు పురుషులేనంట. అసలు నా డ్రెస్సింగ్ చూడకుండా, నన్ను ఏది గమనించకుండా వాళ్ళు వచ్చి పట్టుకొని డీసీఎంలో సగం వరకే పడేశారంట. సగం బయటనే ఉందంట నా బాడీ. సగం బయటనే ఉంటే ఒక అక్క వాళ్ళ కాళ్ళు ఇరిగిపోతాయి, లోపలికనండి లోపలికనండి అని మొత్తుకుంటున్నా కూడా వినకుండా డోర్ వేశారంట. ఆ డోర్ వేయబోతుంటే అక్క ఆపే ప్రయత్నంలో జస్ట్ ఇట్లా ఆయనకు చేయి తగిలిందంట. చెప్తున్నా వినకుండా అలా డోర్ వేస్తున్నావు అని చెప్పేసి అక్క బాధ తట్టుకోలేక ఇట్లా అంటే నన్ను కొడతావే అని చెప్పేసి అసలు చాలా ఘోరాతి ఘోరంగా మాట్లాడారంట.
అక్కడ ఉన్న ఎస్ఐ
ఎస్ఐయా సిఐయా నాకు తెలియదు, నేను పడిపోయాను, నాకు తెలియదు. నేను ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది స్పృహలోకి వచ్చిన తర్వాత అక్కడ జరిగిందంతా మా వాళ్ళు చెప్పడం జరిగింది నాకు. ఇక్కడికి అక్కడ మమ్మల్ని డీసీఎంలో పడేసిన తర్వాత ఈ సంఘటన జరిగిన తర్వాత జస్ట్ చేయి తగిలితేనే ఒక కొట్టారు నన్ను అని చెప్పి అక్కడ ఒక పెద్ద సినిమా క్రియేట్ చేశారు. మా కాళ్ళు ఇరిగిపోతే మా పరిస్థితి ఏంది? కనీసం చూడకుండా మా డోర్ వేయబోతుంటే జస్ట్ ఆపండి అని ఆపే ప్రయత్నంలో భాగంగా చెయ్యి తగిలితే మహిళలను చూడకుండా అని చెప్పేసి మాట్లాడడం జరిగిందంట. అక్కడున్న లేడీ కానిస్టేబుల్ వెంటనే ఎగిరెగిరి కొట్టిందంట అక్కని, నువ్వు మా సిఐనే కొడతావా అని, సిఐనో ఎస్ఐనో కొడతావా అని చెప్పేసి. అంటే మేము మహిళలం కామా? మాకంటూ వ్యక్తిత్వం లేదా? మాకు మనసు లేదా? మేము మనుషులం కాదా? అంత జరిగిన తర్వాత 2 గంటలు మమ్మల్ని హైదరాబాద్లో తిప్పారంట డీసీఎంలో. అక్కడున్న డీసీఎంలో ఉన్న ప్రతి ఒక్కరూ అక్క నురుగులు కక్కుతుంది, ఏమైందో తెలియదు, బీపీ ఎక్కువైందా తక్కువైందా, ఏమైందో హాస్పిటల్ తీసుకెళ్ళండి అని అక్కడున్న వాళ్ళందరూ మొత్తుకుంటున్నా వినకుండా 2 గంటలు తిప్పారంట హైదరాబాద్లో. 2 గంటలు తిప్పి ఆ తర్వాత ఏదో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చారంట. తీసుకొచ్చిన తర్వాత నాకు స్పృహలోకి వచ్చిన తర్వాత జరిగింది చెప్తున్నారు, వీళ్ళు నటిస్తున్నారు అని మాట్లాడుతున్నారంట. ఇది నటన? ఇది నటన? నటనేనా ఇది?
మాకేం దౌర్భాగ్యం నటించాల్సిన అవసరం మాకేముంది? మీరు ఇస్తానన్నయ్యే మేము అడగడానికి వచ్చినాం అంతే కదా.
అంటే మీ పైనే పోలీసులు దౌర్జన్యంగా కొట్టి మిమ్మల్ని నటిస్తున్నారు అంటున్నారు.
మళ్ళీ మమ్మల్నే నటిస్తున్నామన్నారంట. నటిస్తున్నారు అని చెప్పేసి అనడము ట్రీట్మెంట్ కూడా ఇవ్వకపోవడము. అసలు ట్రీట్మెంట్ కూడా ఇందాక సత్యవతి రాథోడ్ గారు, గంగుల కమలాకర్ గారు, మహమ్మద్ అలీ గారు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాతనే నేను పేషెంట్ని, నేను లేసాను. నేను లేచిన తర్వాత అక్కడ ఉన్న ఇంకొక అమ్మాయి బెడ్ పైనే ఉంది.
ఇంకా
ఆ అమ్మాయిని ట్రీట్మెంట్కి తీసుకోవమ్మంటే ఎక్స్రే తీయడానికి నన్ను దోయమంటున్నారు. స్ట్రక్చర్ అక్కడ ఉన్నారు పోలీస్ వాళ్ళు, నన్ను దోయమంటున్నారు.
స్ట్రక్చర్
మేము నెట్టుకెళ్ళాలంట అమ్మాయి ట్రీట్మెంట్కి. ఇంత దౌర్భాగ్యం, మేము నటిస్తున్నామంట. అసలు ఎంత దౌర్భాగ్యంగా ప్రవర్తించారు ఈ రోజు అని అంటే మా భవిష్యత్తులో ఇలాంటి సంఘటన ఎదురవుతుందని మేము అనుకోలేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజల ఆరోగ్యం కోసం అనునిత్యము సమయంతో పని లేకుండా ఒక ఎంప్లాయీ కాదు మేము, పే స్కేల్ వర్కర్లం మేము. మాకు గౌరవ వేతనం, ఫిక్స్డ్ వేతనం కాదు, జీవో లేదు. ఏదో తెలంగాణ గవర్నమెంట్ మమ్మల్ని మా సేవల్ని గుర్తించి 9,700 రూపాయలు గౌరవ వేతనంగా ఇస్తుంది.
గతంలో brs ప్రభుత్వం ఉన్నప్పుడు.
కానీ మాకు అసలు ఎప్పుడు వస్తుందో ఎంత వస్తుందో తెలియని రోజుల నుంచి 9,750 రూపాయల వరకు టీఆర్ఎస్ గవర్నమెంట్ మమ్మల్ని తీసుకొచ్చింది, ఒక ఎంప్లాయీ స్థాయికి తీసుకొచ్చింది. అలాగే మీరు ఆ 9,000 సరిపోవు, మీకు 18,000 ఇస్తా అని చెప్పి మీరే మేనిఫెస్టోలో పెట్టిరు. ఒక స్కీమ్ వర్కర్ని ఉద్యోగ భద్రత కల్పిస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. మీరు చెప్పిన మాటనే మేము అడుగుతున్నాం, మేము కొత్తగా ఏం అడగట్లేదే. ఒక చిన్న ఆశతోని ప్రజల కోసం అనునిత్యం పనిచేసే మేము, సమయంతో పని లేకుండా పనిచేసే మేము, ఈరోజు వైద్య ఆరోగ్య శాఖలో బేస్ కింది స్థాయిలో ఉన్నది మేము. ఈరోజు ఏ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలన్నా ఫస్ట్ సర్వే చేయాల్సింది మేము, వెళ్ళాల్సింది మేము, ప్రతి గడప తొక్కాల్సింది మేము, ప్రతి రిపోర్ట్ తీసుకోవాల్సింది మేము. అటువంటి మమ్మల్ని ఈరోజు మహిళలను చూడకుండా మీరిచ్చిన మాటను గుర్తు చేయడానికి వచ్చిన మమ్మల్ని ఇంత అవమానపరుస్తూ, ఇంత దౌర్భాగ్యంగా మాట్లాడుతూ, పోలీస్ అధికారులతో ఇంత నిర్లక్ష్యంగా మమ్మల్ని అవమానపరిచేలా చేసినందుకు అని మాట్లాడిన దానికి మేము ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అది వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకునేంత వరకు మాత్రం మేము ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలు చేపడుతూనే ఉంటాం.
ఇప్పుడు లోపల ఎందరు సీరియస్ ఉన్నారు?
ఇంకొక అమ్మాయి ఉంది, రహీంబి అనే అమ్మాయి సీరియస్.
ఎలా ఉంది ఆరోగ్యం, ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం?
ఆ అమ్మాయి ప్రస్తుతానికి మాట్లాడలేని పరిస్థితుల్లో, అంటే కాన్షియస్లోకి వచ్చింది, బట్ తను స్థిరంగా లేదు, పెయిన్ వస్తుంది అంటుంది.
ఓకే, పోలీసులు కొట్టిన దానిక
పోలీసులు వెనక నుంచి కొట్టిరంట అమ్మాయిని.
మీ పైన లేడీ కానిస్టేబుల్ లేక మగవాళ్ళేనా?
మగవాళ్ళేనంట,
మగవాళ్ళే. అక్కడ లేడీ కానిస్టేబుల్ ఉన్నా మగవాళ్ళే?
మగవాళ్ళేనంట, మగవాళ్ళే కొట్టిరంట. ఆ అమ్మాయి ఇప్పటికి ఇంకా యాక్టివ్ అవ్వలేదు, బెడ్ పైనే ఉంది. ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ కూడా ఇందాక సత్యవతి రాథోడ్ గారు వాళ్ళు వచ్చినాకనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అప్పుడు ఒక సినిమా క్రియేట్ చేస్తున్నాడా, చకచకా ట్రీట్మెంట్ ఇస్తున్నట్టుగా.
ఏమని
అప్పటి వరకు అసలు వాళ్ళని ఆమెను పట్టించుకున్న వాళ్ళే లేరు. వాళ్ళు వచ్చిన తర్వాతనే అమ్మాయికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఇప్పుడు చూస్తున్నారు.
చూసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అంటే ఏం చెప్తారు? మీ ప్రత్యేకంగా ఈరోజు ఆ లేడీ కానిస్టేబుల్ ఉండి కూడా మగ కానిస్టేబుల్ మీ ఆశ వాళ్ళ పైన దౌర్జన్యంగా దాడి చేయడాన్ని ఎలా చూడొచ్చు?
చాలా దౌర్భాగ్యం అండి. ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా 106 రోజుల సమ్మె చేశాము, కానీ మరి ఇంతగానో ఇది చేయలేరండి. 106 రోజుల సమ్మె చేసినప్పటికీ కూడా ఇంత దౌర్భాగ్యంగా ఎవ్వరూ ఇట్లా చేయలేదు. కానీ చాలా ఖండిస్తున్నామండి. ఎందుకంటే ఏడుపు వచ్చేస్తుంది మాకు. ఒక ఆటో పేషెంట్ నేను, కాళ్ళు చేతులు పట్టి ఒక
మిమ్మల్ని
మమ్మల్ని కూడా, నేను ఆటో పేషెంట్, నన్ను కూడా తెచ్చి ఇట్లా వ్యాన్లో వేయడానికి వస్తే కళ్ళు తిరిగి పడిపోయిన ఒక హాఫ్ అన్ అవర్ పడిపోయిన తర్వాత మళ్ళీ లేచిన తర్వాత నన్ను ఇంకో దాంట్లోకి ఎక్కించింది. మధ్యలో ఒక పాప కళ్ళు తిరిగి పడిపోతుంది. పోలీస్ ఆయనకు ఆటో కొట్టి చెప్పినా కూడా అసలు పట్టించుకోలేదు. మధ్యలోనే ఆ పాపని మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయాడండి. చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ పాప ఒక పోలీస్ అతను ఉన్నాడు కాబట్టి హాస్పిటల్ తీసుకెళ్ళినా మాకు కొంచెం సంతోషం అనిపించింది. పోలీస్ స్టేషన్ తీసుకుపోయినా ఓకే, కాదనట్లేదు. ఆ మధ్యలో నేర్చి పెట్టిపోవడం ఏందండి అసలు అర్థం కాకుండా. ఆ టోపీ కూడా మా దగ్గరనే వదిలేసి వెళ్ళిపోయింది ఆ పోలీసు. మళ్ళీ ఫోన్లో మాట్లాడుతూ
ఇందాకేదో ఫోటో చూపించారు కదా మీ పైన దాడి చేసిన, ఏం పేరు అతని పేరు?
శ్రీనివాస్ అని ఉంది సార్ దీనిపైన, నేను కూడా సార్ నాకు తెలియదు.
ఏ నేమ్ ప్లేట్ పైన?
అవును సార్, నేను అతను చూపిస్తాను మీకు. అసలు ఆ మాటలు అయితే చాలా గలీజ్గా సార్. ఈ సార్ శ్రీనివాస్ అని ఇక చూడండి సార్, పేరు కూడా చూడండి సార్, నేను చూపిస్తాను మీకు.
మీది సారా? ఓకే.
శ్రీనివాస్ చాలా గలీజ్గా సార్, ఆ మాటలు అయితే చెప్పుకోవడానికి లేవు. ఎంత దౌర్భాగ్యంగా అయితే ఎవరు ఎక్కడ మాట్లాడింది కూడా నేను చూడలేదు. చాలా సార్ అట్లా మాట్లాడద్దు. ఎందుకు అంటే ఒక పోలీసు వ్యవస్థనే ఈ ప్రభుత్వంలో బయటికి వెళ్ళింది కాబట్టి మేము అడుగుతున్నాం అంతే.
ఇప్పుడు గతంలో ఫ్రెండ్లీ పోలీస్ కానీ పోలీసులు జనాలతో కాస్త అంత కొంత మంచిగా ఉన్నారు.
అనుకూలంగా ఉండేవాళ్ళు.
దానికి దీనికి తేడా కనిపిస్తుందా ప్రస్తుతం?
చాలా తేడా కనిపిస్తుందండి, చాలా తేడా కనిపిస్తుంది.
ఏం తేడా కనిపిస్తుంది?
పోలీసు వ్యవహారం కానీ అసలు వాళ్ళు ప్రవర్తించే విధానం కానీ నచ్చట్లేదండి. ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా 106 రోజుల సమ్మె చేశాము. సిఐటి నుంచి 106 రోజుల సమ్మె టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేశాము, కానీ ఇంత కాలేదండి, ఎక్కడా కూడా ఇంత కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టిండ్రు కాబట్టి అడుగుతున్నాం. మేనిఫెస్టోలో పెట్టిన 18,000 ఉద్యోగ భద్రత అవన్నీ గురించి అడుగుతున్నామండి మేమంతే.
మరి ప్రభుత్వం చెప్తుంది కదా ప్రజలకు పూర్తిగా వాళ్ళు ఇచ్చిన హామీలు అన్నీ అందినాయి కాబట్టి విజయోత్సవాలు జరుపుతున్నాయి. నిజంగా ఒకవైపు హామీలు అందకపోని మీ పైన మహిళల పైన దాడులు జరగదాన్ని ఎలా చూడొచ్చు మరి?
బస్సు ఛార్జెస్ తప్ప ప్రతి ఒక్కటి ఏది నెరవేరలేదు, ప్రతి ఒక్కటి ఏది నెరవేరలేదు. ఇంటికి పోతే కొట్టేటట్లున్నారండి, అక్కడ ఇంటికి వెళ్తే కొట్టేటట్లున్నారు మమ్మల్ని. ఎందుకు అంటే ఆ రోజు నువ్వు చెప్పినావు కదా, ఈ రోజు ఎందుకు కావట్లేదు? ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే కూడా పట్టించుకునే నాదులు లేకుండా అయిపోయింది. ఒక గర్భిణీ స్త్రీ చనిపోతున్నారు హాస్పిటల్లో. ఇంతకుముందు మన హెల్త్ మినిస్టర్ గారు ఫోన్లు చేసి ప్రతి ఒక్కటి విశేషం తెలుసుకునేవారు. ఒక ఆశ దగ్గర ఒక హెల్త్ మినిస్టర్ మాట్లాడి తెలుసుకోవడం వలన అక్కడ మాకేం జరుగుతుందని చెప్తే అప్పుడు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకునేవారు. ఇప్పుడు లేదండి అట్లా, ఇప్పుడు అట్లా లేదండి.
ఇప్పుడు ఎట్లుంది హెల్త్ మినిస్టర్ నుంచి కోఆర్డినేషన్ లేదా?
అసలు మందులు లేవండి, మందులు లేవండి సెంటర్ల, సబ్ సెంటర్ కానీ పిఎస్సి కానీ మన డిస్టిక్ హాస్పిటల్స్లో కానీ మందులు కూడా లేవండి.
తెలుపు.
ఒకప్పట్లాగా లేదు ఇప్పుడు.
ఎంతమంది వచ్చారమ్మా మీరు మొత్తం ఇక్కడికి నిరసన తెలపడానికి?
నేను హైదరాబాద్ డిస్టిక్ ప్రెసిడెంట్ అధ్యక్షురాలిని అపర్ణ.
మొత్తం స్టేట్ మొత్తంగా వచ్చారా?
స్టేట్ మొత్తము 32 జిల్లాలు కదిలినాయి. 32 జిల్లాలల్లా నేను 11 గంటలకు వచ్చిన. మా పిఎస్సీలో పర్మిషన్ ఇయ్యలేదు కాబట్టి తీసుకొని నేను 11 గంటలకు వస్తే అప్పటికే అక్క వాళ్ళను గొడవ అయితేనే ఉంది. అవుతుంటే నాకు అసలు ఏం మాట్లాడాలని ఎంత లోపల తొయ్యనిస్తలేరు, లోపల గేట్లు వేసేసి రానియట్లేదు. రానియకపోతే మేము అడిగాము, ఎందుకు దేనికి రానియట్లేదు, మేము యూనిఫామ్లో కూడా లేము, యూనిఫామ్లో ఉంటే కూడా అరెస్ట్ చేస్తుర్రని, యూనిఫామ్లో లేకుంటే కూడా మేము 100 మంది దాకా వచ్చినాం. నా ఎంబడి 100 మంది వచ్చిర్రు. ఇంకా మిగతా వాళ్ళంతా బస్ స్టాప్లో, అక్కడ షాపింగ్ మాల్లో అక్కడక్కడ దాచుకున్నారు. ఎందుకంటే అరెస్ట్ చేస్తారు, బస్ స్టాప్ దగ్గరికి వచ్చి కూడా అరెస్ట్ చేస్తారు. అప్పటికి మళ్ళీ నన్ను తీసుకెళ్తుర్రని మా వాళ్ళు ఏం చేసారు, బస్ స్టాప్ దగ్గర బస్ డిపో దగ్గర తీసుకొచ్చారు, కోటి బస్ స్టాప్ తీసుకొచ్చినా కూడా అక్కడ నాకు అసలు గాలి ఆడట్లేదు, శ్వాస తీసుకో, ఆ తోకలాటలు శ్వాస ఆడట్లేదు.
ఆ తోపులాటలు.
జిల్లాల నుంచి ప్రతి ఒక్క జిల్లా నుంచి కదిలిండ్రు ఆశలు.
ఇప్పుడు ఒకవైపు లేడీ కానిస్టేబుల్ ఉన్నా సరే మహిళల పైన మగ పోలీసులు కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ఒకవైపు తిట్టడం, మరోవైపు దాడి చేయడం చూస్తే ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది సార్, తోటి ఆడదాన్ని నువ్వు ఈరోజు ఉద్యోగంలో ఉన్నావు, నేను కూడా నీలాగానే ఉద్యోగంలో ఉన్నా, కాకపోతే నీకు ఫిక్స్డ్ శాలరీ ఉంది, నాకు ఫిక్స్డ్ శాలరీ లేదు. నా కడుపు తిప్పలకు నేను వచ్చిన, కానీ నువ్వు ఒక మహిళవు, నువ్వు అర్థం చేసుకోవాలి కదా. నువ్వు అర్థం చేసుకోకుండా దారుణంగా మాటలని, నువ్వు ఒక నీ ఇంటికి కూడా నేను వచ్చేదాన్నే. నేను ఈరోజు చిన్న స్థాయిలో ఉన్నా, రేపు కూడా పెద్ద స్థాయిలో కావచ్చు, కానీ ఒక తోటి ఆడదానికి తోటి ఆడద అలా చేయడం చాలా దారుణం. ఇంకోటి ఏంటంటే గుంజుకపోయి కొట్టడము తిట్టడము ఈరోజు నాకే జరిగింది కాదు, రేపు నీకు కూడా జరగవచ్చు, కానీ ఆ రకంగా చెయ్యొద్దు. కానీ మాకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈరోజు ప్రతి దాంట్లో ముందు అడుగు వేస్తున్నాం. ప్రతి దాంట్లో ముందు అడుగేసి మేము అయినా మేము కొట్లాడడానికి రాలేదు, ప్రతి ఒక్క జిల్లా నుంచి వచ్చినాం. ఎందుకు మేము ఖాళీ సామరూపంగా మేము ఒక లెటర్ ఇద్దామని వచ్చినాం. మేము పర్మిషన్ తీసుకున్నాం కమిషనర్ దగ్గర, పర్మిషన్ తీసుకొనే మేము వచ్చినాం.
ఇప్పుడు మరి బూతులు తిట్టిన ఎస్ఐకి ఏం చెప్పదలుచుకున్నావు?
ఏం చెప్పదలుచుకున్నా, వాడు మొగోడైతే వానికి తోటి తోడబుట్టిన వాళ్ళు ఉంటే అన్నదమ్ముళ్ళు కానీ అక్కజల్లెళ్ళు కానీ మేము అన్నదమ్ముళ్ళలాగాని మేము భావిస్తున్నాం. ఏ ప్రభుత్వం కానీ మాకు ఎవరు ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఇవాళ టీఆర్ఎస్ వచ్చింది, ఇవాళ ఈ congress వచ్చింది, congress వచ్చిందని మారలేదు కదా. మేము అయినా పార్టీ వైజ్గా పోలేదు. మేము ఏమని అడిగినాము, మాకు మేము చేస్తున్నాం సార్, మాకు చిన్న హెల్ప్ చేయండి అని అడిగినాం. అడుగుతా కూడా అడగకుండా అసలు వెయ్యడం అంటే మొగోడు అంటే మొగోడు మా ఇంట్లో మా భర్తలు కొడితేనే ఒప్పుకోవట్లేదు, మేము చేసి చేసి వస్తున్నాం. మొగోడు ఒక ఆడదాన్ని కొట్టిండు, ఆ మాటలు అన్నాడు అంటే నీ తోడబుట్టినోడు నీ అమ్మ కానీ నీ అక్క కానీ ఉంటే ఇదే పరిస్థితిలా మీరు అలా చేస్తుండేనా? మీరు కూడా మీ ఒక సంసారం చేసేటోళ్ళే కదా, మీరు కూడా ఒక కుటుంబంలో ఉండేవాళ్ళే కదా, నువ్వు ఒక తల్లి కడుపులకెంచి వచ్చినావు కదా, నీకు తోడబుట్టినోళ్ళు లేరా? ఈరోజు రాష్ట్ర అధ్యక్షురాలను అన్నావు, రేపు మమ్మల్ని అన్నవాడిని ఏం కారణం? ప్రతి ఒక్క సర్వే చేయిస్తారు మాతోటి. లెప్రసీ సర్వే అన్నారు, ఎన్సిడి సర్వే అన్నాడు, ఎంఐ సర్వే అన్నారు, మళ్ళీ ప్రతి ఒక్క సర్వే, మొన్న కులగన్న సర్వే కూడా ఆశలకే అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ డ్యూటీ మాకేనా? ఎన్ని సర్వేలు చేస్తాం, మాకంటూ ఏది లేదా? అయినా మేము ఏఎన్ఎం ట్రైనింగ్ చేసి 14 సంవత్సరాలు, 14 సంవత్సరాలల్లో టీఎస్పిఎస్ రాసినా కూడా మాకు వేటేజ్ మార్క్సే లేదు, వేటేజ్ మార్క్స్ లేవు. ఈ రోజు మేము అడుగుదాము అన్న లెటర్లో రాసినాము. రేపు వచ్చేది 29, 28 తారీఖు మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, మేము కూడా రాస్తున్నాం కాబట్టి మాకు వేటేజ్ ఏమన్నా ఇస్తాడేమో అని అడుగుదామని అదొకటి. ఇవి అన్నీ ఉన్నాయి కదా, మాకు ఇచ్చింది 18,000 శాలరీ, 18,000 దాంట్లో మెయిన్ ప్యాచర్లు పెట్టిండు కాబట్టి మేము ఆయన ఇస్తా అన్నాడు కాబట్టి మేము అడిగినాం, లేకుంటే అడగపోతుంటే. ఈ రోజు హైదరాబాద్ డిస్టిక్లో ఈ రకంగా జరిగిందంటే అసలు నా దగ్గర నేను అధ్యక్షురాలు నన్ను చెప్పుకోవడానికి నా సిగ్గు.
ఈ రోజు అసెంబ్లీ స్టార్ట్ అయింది కదా, ఈ రోజు 9 తారీఖు నుండి అసెంబ్లీ స్టార్ట్ అయింది. మాకు congress ప్రభుత్వము మేనిఫెస్టోలో ఆశాలకి 18,000 జీతము, ఉద్యోగ భద్రత కల్పిస్తామనేసి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి మేమందరము ఓట్లేసి గెలిపించడం జరిగింది. మా ఆశాలంతా ఓట్లేసి గెలిపించడం జరిగింది. సరే, సంవత్సరము గెలిచి సంవత్సరం అవుతుంది. సంవత్సరం అవుతుండడంతో మా ప్రస్తావన ఎక్కడ తీసుకురావట్లేదు. ఈరోజు అసెంబ్లీ స్టార్ట్ కాబట్టి మా ప్రస్తావన ఏమన్నా అసెంబ్లీలో చర్చకు రావాలన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆశాలంతా మన కమిషనర్ గారికి, కోటి కమిషనర్ గారికి, మెడికల్ అండ్ హెల్త్ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్, సామరస్యంగా సానుకూలంగా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఎక్కడ ధర్నాను పిలుపు ఇవ్వలేదు. మేము మెమోరాండమ్ ఇవ్వడానికనే వచ్చినాము. వచ్చిన తర్వాత ఏమనలేదు, వచ్చి ఎక్కడోళ్ళం అక్కడ ఉన్నాము. 11:15కి స్టార్ట్ చేసినాము. చేసిన తర్వాత మాకు 12 గంటల దాకా టైం ఇవ్వండి, ఎక్కడెక్కడో మారుమూల అన్ని జిల్లాల నుంచి వస్తున్నారు. మా ఆశాలంతా గ్యాదర్ అయినాక మేము ఒక ఫోటో క్లిక్ తీసుకొని మేము మీడియా ఆధ్వర్యంలో మా బాధ మేనిఫెస్టోలో పెట్టిన 2 డిమాండ్లు అసెంబ్లీలో పోతాము, మెమోరాండం ఇస్తాము, వెళ్ళిపోతాము, ఒక 12 గంటల వరకు టైం ఇవ్వండి అని అన్నాము. టైం ఇవ్వడం అంటే పక్కకు పోయి మాట్లాడుకోండి, పక్కకు పోయి మాట్లాడుకోండి అని అన్నారు అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు. అతను సిఐఓ ఎస్ఐఓ ఒకతను అన్నాడు. అంటే పక్కకి ఇట్లా మాట్లాడతాం, పక్క కూర్చొని ఎందుకు మాట్లాడతాం, మిమ్మల్ని లొల్లి చేయము, ఏమి చేయము, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టము, సామరస్యంగా మాట్లాడిపోతామని ఉన్నాము. ఉన్న తర్వాత మా యూనియన్ గౌరవ అధ్యక్షుడు రాంబాబు అన్న మాట్లాడుతుండు.
మాట్లాడకపోతే ఆయనకు అప్పుడే అసహనం వచ్చేస్తూనే ఉంది. మేము చూస్తూనే ఉన్నాం, గమనిస్తూనే ఉన్నాము. ఆ శ్రీనివాస్ సార్ అనే సార్కి పోలీసు ఆయనకు అసహనం వస్తూనే ఉంది. వీళ్ళు వినండి, మీరు ఇంటలేరు, మీరు ఇంటలేరు, మీరు మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం అనేసి ఇక రాంబాబు అన్నని తీసుకోవడానికి ప్రయత్నించారు. ముందున్న నారాయణ అన్నని అంతకుముందుకే టైం ఇవ్వక ముందుకే తీసుకోవడానికి ప్రయత్నించారు. లేదు మా వాళ్ళందరూ వస్తారు, 12 గంటల వరకు వచ్చి మీరు టైం ఇవ్వండి, అందరు గ్యాదర్ అయినాక ఇచ్చిపోతామని చెప్పినాము. అక్కడితో కూడా ఆగకుండా రాంబాబు అన్నని అరెస్ట్ చేయడానికి ప్రయత్నించారు. మేము రాంబాబు అన్నని అరెస్ట్ చేయకుండా మేము అందరం ఆశాలం అడ్డు తిరిగినాము. మేమేం లొల్లి చేస్తా అంటలేము కదా అని అడ్డు తిరిగినాము. అడ్డు తిరిగిన తర్వాత ఇక కథం ఇక వాళ్ళకంతటితోని ఓపిక నశించిపోయి వెహికల్ తెస్తూనే ఉన్నారు, గుంజుకుపోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. అయితే ఇక మేము నేను అక్కడ ఇక్కడ దురుసుగానే ప్రవర్తించారు, తీసుకోవడానికి ప్రయత్నించారు. ప్రయత్నించే క్రమంలో నేను కళ్ళు తిరిగి నేను ఫస్ట్ పడిపోయినా. కళ్ళు తిరిగి నాకు శ్వాస ఆడలేదు, హార్ట్ బీట్ ఎక్కువై పడిపోయినా. పడిపోగానే రాష్ట్ర అధ్యక్షురాలు మా ఫ్రెండ్ వచ్చి లేపడానికి ప్రయత్నించింది. నా చుట్టుముట్టు కూడిరు. కూడిన తర్వాత ఆమెని ఇక్కడ కొట్టిరంట. ఇక నేను ఇక నాకు దమ్ ఆడలేదు, లేచిన లేవంగానే మళ్ళీ వెంటనే నా ఫ్రెండ్ ఏదైనా దోలాడుకున్నా, ఎక్కడుంది సంతోష్ ఎక్కడుంది అని దోలాడుకుని మళ్ళీ ఆమె దగ్గరికి పోయినా. అంత శాత కాకుండా ఆమె దగ్గరికి పోయినా. ఇక అమ్మాయికి పడిపోయింది. నేను దగ్గర పోగానే పడిపోయింది. అసలు ఇందిరమ్మ పాలన ఏ పాలన కానీ మా ఆశాల పట్ల మాత్రమే ఈ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత బెదిరింపులు ఎక్కువైనాయి, పని ఒత్తిడి ఎక్కువైంది. ఎక్కడికక్కడ అధికారులు అసలు బెదిరిస్తున్నారు ఆశాలని. అసలు ఈ పని చేయకపోతే తీసేస్తాము, ఆ పని చేయకపోతే తీసేస్తాము, మీరు జాబ్ చార్ట్, మేమేమో జాబ్ చార్ట్, మాకు ఈ మధ్య జాబ్ చార్ట్ వచ్చిందనమాట. ఆ జాబ్ చార్ట్ ప్రకారమే మేము పని చేస్తాం, అదనపు పనులు మేము చేయమంటే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పిఎస్సికి అధికారులు ఒక్కొక్క పిఎస్సీలు వచ్చి బెదిరిస్తున్నారు. అయితే మేము ఆన్లైన్ వర్క్ చేయమన్నాం. మాది ఆన్లైన్ వర్క్ కాదు, ఎంతసేపు ఆశాలు జస్ట్ మోటివేట్, అన్ని కార్యక్రమాలకు మోటివేట్. మమ్మల్ని ఆన్లైన్ వర్క్ చేయమంటే మేము ఎట్లా చేస్తాం చెప్పండి. అదే ఇక మా ఫ్రెండ్ పడిపోయింది, అధ్యక్షురాలు పడిపోయింది. పడిపోయిన 10 నిమిషాలు కూడా ఇంకా అట్లా పడిపోయినా కూడా నటన అనుకొని వ్యాన్లు వేసుకొని పోదాం అంతే, నా యాక్టింగ్ చేస్తుంది వీళ్ళు, ఇట్లనే చేస్తారు, యాక్టింగ్ చేస్తుర్రు అనేసి తీసుకొని వ్యాన్లో చచ్చిపోయిన మనిషిని తీసుకుపోయి ఇద్దరు మనుషుల్ని డీసీఎంలో వేసిర్రు.
చాలా గలీజ్ వర్గర్స్ అండి, పోలేని మాట.
డీసీఎంలో వేసినా కూడా డీసీఎంలో వేసినాక కాళ్ళు బయట ఉన్నాయి.
రైట్, ఇది పరిస్థితి. ఏదైతే అసెంబ్లీ ముందు గతంలో congress party ప్రచారంలో ఉన్నప్పుడు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలే మేము అడిగినాం, కానీ మా పైనే లేడీ కానిస్టేబుల్ ఉన్నా సరే మగ పోలీసులు కావచ్చు మా పైన దాడి చేయడం జరిగింది క్రూరంగా. మేము హాస్పిటల్కి వచ్చినా మాకు ట్రీట్మెంట్ కూడా సరిగ్గా అందలేదు. ఏదైతే brs party నాయకులు వచ్చేదాకా కూడా మాకు ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ అవ్వలేదు. తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఫ్రెండ్లీ పోలీసింగ్, kcr ఉన్నప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ నడిచింది. ప్రస్తుతం ఆ ఫ్రెండ్లీ పోలీసింగ్ కూడా పక్కకు పోయింది. ఎప్పుడు పడితే ఆడవాళ్ళపైన క్రూరంగా దాడి చేసిందని చెప్పేసి ఇక్కడ మహిళలు ఆవేదన చెందడం జరుగుతుంది.